ఒక పెద్ద అడవిలో ఒక అందమైన గ్రామం. అందులో అలాన్ అనే 10 సంవత్సరాల అబ్బాయి ఉండేవాడు. అతను ఉదయం తల్లికి సహాయం చేసిన తర్వాత అడవిలోకి వెళ్లి పక్షులు, జంతువులతో ఆడుకునేవాడు. ఓ ఏడుపు శబ్దం విన్నాడు. ఆ చిన్న పులి పిల్ల ముళ్ళులలో చిక్కుకుని దాని కాల్లో రక్తం కారుతోంది. తన చొక్కాలోంచి ఓ ముక్క చింపి పులిపిల్ల కాలిపై కట్టాడు. పులికి జాక్ అని పేరు పెట్టాడు.
అలాన్ మరియు జాక్ రోజూ కలుసుకునేవారు. ఆటలాడుతూ, అడవిలో తిరుగుతూ పెద్దవారవుతారు. ఒకే రోజు జాక్ రాలేదు. అలాన్ ఒక్కడన్నాడు. జాక్ కోసం చూసి చూసి ఇంటికి తిరిగి వెళ్తుండగా నక్కల గుంపు అలాన్ను చుట్టూ ఉంటాయి. అతను భయంతో వెనక్కి తగ్గాడు. అప్పుడు వెంటనే గాల్లో నుండి వచ్చి నక్కల గుంపు మీద దూకింది. దెబ్బకి నక్కలు పారిపోయాయి. జాక్ అలాన్ ప్రాణాలను కాపాడాడు. అలాన్ అతన్ని గట్టిగా కౌగిలించుకుంటాడు. అప్పుడు అలాన్ జాక్ను తన వెంట వాళ్ళ గ్రామానికి తీసుకుని వెళ్ళాడు. గ్రామస్తులు షాక్కి గురయ్యారు. కానీ జాక్ స్నేహపూర్వకంగా ఉండటం, పిల్లలు పెట్టిన పళ్ళు తినడం చూసిన తరువాత అతన్ని ఆపలేదు. వేళలు మారిన గ్రామంలో ఇప్పటికీ అలాన్ మరియు జాక్ కథ చెప్తుంటారు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.